హాయ్ అండి, welcome to MaturiLifestyle. ఈరోజు ఒక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ ప్రియ, అదే దొండకాయ పచ్చడి. సో ముందుగా ఏంటంటే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకోండి. మీరు కచ్చాబచ్చాగా దంచకపోతే మొహం మీదకి పేలే అవకాశం ఉంటుంది కాబట్టి సో కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకున్నాక దొండకాయల్ని చక్రాల కింద కోసుకోవాలండి. నేనైతే ఒక 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. పచ్చడికి మెయిన్ ఎర్రగా ఉన్న దొండకాయలే, అంటే ఇంచుమించుగా పండిపోయిన దొండకాయలు బాగా పని అవుతాయండి. ఒకవేళ మా దగ్గర పండిపోయినాయి లేవు ఏం చేయాలని అంటారేమో, ఏం చేయొద్దు, పచ్చివి కోసుకుని పచ్చడి చేసుకోండి, సరేనా? హస్బెండ్స్ కానీ పిల్లలకు కానీ మార్నింగ్ క్యారేజ్ పెట్టాలి, టైం లేదు అనే వాళ్ళకి దీంట్లో పల్లీలు పడే అవకాశం ఉంటుందండి. సో అందుకని చెప్పి ఆ పల్లీలను కూడా నైటే డ్రై రోస్ట్ చేసేసుకోండి. అంటే రోస్ట్ చేసేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకోండి. అలాగే దొండకాయలు కూడా చక్రాల కింద కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇదంతా నైటే చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లెగ్గానే మీకు ఈజీగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. సో ఏంటంటే దొండకాయలు ఒక 50% కుక్ అయ్యాక సాల్ట్ పసుపు వేసుకుని ఒక 70% కుక్ అయ్యాక టమాటాలు 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసాను నేను. సో వీటిని పైకి కిందకి పైకి కిందకి అలా తిప్పేస్తూ ఉండాలి. సో తిప్పేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన చల్లరడానికి పెట్టుకున్నాక ఒక 20 మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించిన పల్లీలు వేసుకుని గిర్రని తిప్పేసుకోండి. సో అది పౌడర్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఫ్రై చేసుకున్న దొండకాయ, టమాటా ఇవన్నీ కూడా అందులో వేసేసుకుని గిర్రని తిప్పేసుకోండి. పేస్ట్ అయిపోద్ది, పౌడర్ అవుద్ది. ఇందాక పౌడర్, ఇప్పుడు పేస్ట్. సో అయిపోయాక ఏంటంటే దీనికి పోపు పెట్టుకుందాం. మీరు పోపులో పచ్చడి వేసుకుని తిప్పుకున్నా పర్లేదు, లేదు పచ్చడిలో పోపు వేసుకుని తిప్పుకున్నా పర్లేదు, ఏదైనా తిప్పుకోవడం కామన్. సో ఏంటంటే పోపు మీ అందరికీ తెలిసిందే, వెల్లుల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి, యాజ్ your wish. మీరే కారం ఇష్టపడతారో తినండి, కానీ పోపులో ఎండుమిర్చి అయితేనే బాగుంటుంది. సో పోపులు బాగా వేయించేసుకున్నాక ఈ పోపుని తీసుకెళ్ళి పచ్చట్లో నేనైతే అలా వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ దొండకాయ, టమాటా ఇవన్నీ మనకు ఆల్రెడీ ఫ్రై అయిపోయి కుక్ అయిపోయినాయే కాబట్టి ఇంకా మీరు వేరేగా పచ్చడిని అయితే ఫ్రై చేయక్కర్లేదు. ఈ పోపుని అంతటిని తీసుకొచ్చి దాంట్లో వేసుకో. సో ఇప్పుడు ఏంటంటే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని అంతటిని అందులో వేసుకుని పోపు కూడా వేసుకుని, ఇక్కడే ఉందండి అసలైన మజా, రా ఆనియన్స్, అదే పచ్చి ఉల్లిపాయ వేసుకుంటేనే ఈ పచ్చడికి హెవెన్, నిజంగా సూపర్ ఉంటుంది. మేము ఎప్పుడు ఇలా పచ్చళ్ళు ఇదే కాదు, గోంగూర పచ్చడి, దొండకాయ పచ్చడి, బీరకాయ పచ్చడిలో కూడా ఉల్లిపాయలు లేనిదే మాకు అస్సలు ముద్ద దిగదు. సరే, ఇలా ట్రై చేసేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, thanks for watching.